హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో పాటు Mister CA Himakanth, career counsellor and life coach గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi Ajay.
ఎలా ఉన్నారు సార్?
నేను చాలా బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు అజయ్?
బాగున్నాను సార్.
గుడ్.
సార్, కెరీర్ని బిల్డప్ చేసుకునేటప్పుడు ఎన్నో ఫెయిల్యూర్స్ ఎదురవుతాయి. వాటిని ఫేస్ చేయలేక ఎంతోమంది సూసైడ్కి ఎదురవుతూ ఉంటారు.
రైట్.
కానీ అలా చేయకుండా ముందుకు సాగాలి అంటే యాజ్ ఎ లైఫ్ కోచ్గా మీరు ఏం చెప్తారు?
So you got a very important point. జనరల్గా మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనే వర్డ్ మాట్లాడతాం కదా, ఆ ఫెయిల్యూర్ అన్న దాంట్లో 90% time they are career failures. అంటే నేను హెల్త్లో ఫెయిల్ అయ్యానని రేర్గా చెప్తారు. సో జనరల్గా ఫెయిల్యూర్ అన్న టర్మ్ ఎక్కువ కెరియర్తో రిలేటెడ్ ఉంటుంది. ఏదైనా ఎగ్జామ్స్లో కానీ, ఆ జాబ్ రాలేక, వచ్చిన జాబ్ సరిపోక, ఆర్ మనకు కావాల్సిన కంట్రీకి వెళ్ళలేక. So generally failures are mostly associated with careers జనరల్గా, మెజారిటీ ఆఫ్ the cases.
yes.
ఎందుకు ఇది? ఎందుకంటే ఈ కెరీర్ అనే స్పేస్లో ఆపర్చునిటీస్ తక్కువ, నంబర్ ఆఫ్ పీపుల్ ఎక్కువ. సో ఈ డిమాండ్ సప్లై గ్యాప్ వల్ల especially developing countries like India, China అంతా మీకు తక్కువ పొజిషన్స్కి ఎక్కువ మంది అప్లై చేస్తారు.
ఓ
So it has become an extremely competitive stream as compare to other options.
okay.
ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్ కానీ యూఎస్ కానీ అక్కడ ఆ రేషియో ఒక నంబర్ ఆఫ్ జాబ్స్కి నంబర్ ఆఫ్ పీపుల్ రేషియో చూసుకుంటే ఇండియాలో చాలా ఎక్కువ. So that is the reason why చాలా ఎక్కువ కాంపిటీషన్.
ఇండియాలో
ఫర్ ఎగ్జాంపుల్ ఐఐటి అనుకోండి, ఓ 10,000 సీట్స్కి 10 లక్షల మంది రాస్తారు.
అవును అవును అవును.
సివిల్ సర్వీస్ అనుకోండి, ఎందుకంటే ఎక్కువ population, we are the most officially most populated country in the world. So that is the reason why career has become extremely competitive.
yes.
ఈ కాంపిటేటివ్నెస్ డీల్ చేసుకుంటే ఎప్పుడైనా కాంపిటీషన్ is always stressful. మన ఇండివిజువల్గా చేసుకుంటే ఒక డెడ్ లైన్ ఉండదు, టైం లైన్ ఉండదు. కాంపిటీషన్ అంటే ఏంటి? ఈ టైంలో ఇది కంప్లీట్ చేయాలి and you have to do it better than others. వాడి క్యాపబిలిటీ ఏంటో అవన్నీ కూడా, వాళ్ళ అడ్వాంటేజెస్ ఏంటో అవన్నీ జడ్జ్ చేసుకుంటూ we have to keep going forward. So that is reason why career in general has become stressful. ఆఫీస్లో కూడా జాయిన్ అయ్యాక కూడా ప్రమోషన్లు కావాలి, తక్కువ మందికి ప్రమోట్ చేస్తారు, పై టాప్ లెవెల్లో తక్కువ ఉంటాయి ఈ కింద లెవెల్స్లో. సో అందుకే career as generally become stressful.
Sir, ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అనేది అర్థమైంది. అసలు వీళ్ళు ఫెయిల్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు కెరీర్ అంటే ఎవరైతే ఎగ్జామ్స్ కావచ్చు, జాబ్స్ కోసం కావచ్చు, దేనికైనా కావచ్చు, సీట్స్ కోసం, సో వీళ్ళు ఏం చేయాలంటారు ఫెయిల్ అయిన వాళ్ళు?
ఇది అంటే ఈ క్వశ్చన్తోనే మేము మా హిమ్ లైఫ్ స్కూల్లో సూపర్ స్టూడెంట్ అనే కాన్సెప్ట్ దీనిలోనే స్టార్ట్ అయింది. ఎందుకంటే కెరీర్ అంటే జనరల్గా మన స్టూడెంట్స్ గుర్తొస్తారు, majority of them are students. స్టూడెంట్స్లో ఏంటి, good students or successful students అంటే మనం టీవీలో పేపర్లు చదువుతూ ఉంటాం, మన అంకుల్స్ ఆంటీలు రిఫరెన్స్లు ఇస్తూ ఉంటారు, అదంతా Okay.
We watch more. Yeah.
కాకపోతే వీళ్ళు చాలా తక్కువ category. Majority of the category are struggling students. ఒకటి, వాళ్ళకి చదవడం ఇంట్రెస్ట్ ఉండదు, చదవడం కష్టం అవుతుంది, రైట్ గైడెన్స్ ఉండదు, ఫినాన్షియల్ కన్స్ట్రెంట్స్ ఉంటాయి, ఆర్ కెపాసిటీ సరిపోదు, ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. So students are normally struggling.
ఇందులోనూ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎస్పెషల్లీ ఐఐటి కానీ, సివిల్స్ కానీ, CA కానీ, ఇందులో ఇన్ఫ్లో ఎక్కువ ఉంటుంది, అవుట్ఫ్లో తక్కువ ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్, బీకామ్ కానీ బీటెక్ కానీ 100 మంది జాయిన్ అయితే 90 మంది ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతారు. ఒక 10 మంది ప్రాబ్లీ అటో ఇటో ఫెయిల్ అవ్వచ్చు. అదే CA తీసుకుంటే 100 మంది జాయిన్ అయితే 90 మంది ఆటోమేటిక్గా ఫెయిల్ అవుతారు. ఇప్పుడు బీకామ్ ఫెయిల్ అయితే అంటే ఆశ్చర్యపోతారు, CA పాస్ అయితే ఆశ్చర్యపోతారు. So this is the difference. So ఈ 10% కోర్సులు 1% కోర్సెస్లో ఈ ఎంటర్ అయిన వాళ్ళందరిలో తక్కువ మంది బయట వస్తున్నారు పద్మవ్యూహంలో.
Yeah.
మిగతా వాళ్ళ సంగతి ఏంటి? So these are all extremely struggling. ఒకప్పుడు ఏంటంటే వీళ్ళు ఒక కాంప్రమైజ్లో కెరియర్కి వెళ్ళేవారు. అంటే నేను CA 4-5 సార్లు రాశాను, ఇంకా అవ్వట్లేదు, సరే ఏదో అకౌంటెంట్గా స్టార్ట్ చేస్తాను, లేదా ఆల్టర్నేట్ చేసుకుంటాను, లేదా ఏదో బేసిక్ కాలేజ్లో ఎంబీఏ చేసుకుంటాను అన్నట్టు అలా డైవర్ట్ అయిపోతున్నారు. దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే మన లైఫ్లో 5 to 6 years ఒక డైరెక్షన్లో పెట్టి, ఒక కోర్సులో పెట్టి కంక్లూజన్ తీసుకురాకపోతే ఆ ఎఫర్ట్ అంతా వేస్ట్ అయిపోతుంది. అసలు అకౌంటెంట్గా జాయిన్ అవుదామంటే బీకామ్ చేస్తాను అయిపోవచ్చు 2-3 సంవత్సరాలు. Why did you go through all of this? So ఆ కంక్లూజింగ్ స్టేట్లో స్టక్ అయిపోయిన వాళ్ళు వాళ్ళ లైఫ్ని చూసి I felt a lot bad. అంటే నేను పర్సనల్గా 21 ఇయర్స్కి CA క్లియర్ చేసినప్పుడు ఆ టైంలో ఉన్న ఫ్రెండ్స్ కొంతమంది 10 ఇయర్స్ అయ్యాక కూడా క్లియర్ అవ్వలేదు.
Oh
అంటే ఇమాజిన్ 30 ఇయర్స్ వరకు ట్రై చేస్తూ ట్రై చేస్తూ బేసిక్ క్వాలిఫికేషన్ లేక, అలా అని చెప్పి తక్కువ జాబ్లోకి వెళ్ళలేక, పేరెంట్స్ అంత ఎఫర్ట్ పెట్టి ఇన్వెస్ట్ చేశాక కంక్లూజన్ దొరకట్లేదు, ఆ ఫినిషింగ్ అనేది దొరకట్లేదు.
yes.
అప్పుడు that is when I realized, ఇప్పుడు కంపెనీస్కి అనుకోండి ఒక ప్రాబ్లం వస్తే కన్సల్టెంట్స్ ఉంటారు, ఇది సాల్వ్ చేస్తారు, అది సాల్వ్ చేస్తారు, ఇది సాల్వ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డిజిటల్ మార్కెట్ గ్రో అవ్వాలి, you can hire a YouTube consultant, వాళ్ళు వచ్చి గ్రో చేస్తారు, మీకు ఒక టీం ఉంటుంది కదా. అదే individual person, as a person ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు you are not getting enough support, తెలియకపోవడం వల్ల, లేకపోతే అవగాహన లేకపోవడం వల్ల, ఎఫోర్డబిలిటీ వల్లనో. ఇప్పుడు అంబానీ ఉన్నాడు అనుకోండి, వాళ్ళ అబ్బాయికి ఏమొచ్చింది ఇంటికి వచ్చేస్తారు. అదే ఒక రెగ్యులర్ మిడిల్ క్లాస్ పర్సన్ ఉన్నారు, అమీర్పేటలో ఉన్నారు, వాళ్ళ అబ్బాయికి ఏదో ప్రాబ్లం వచ్చింది, ఆయన చేసే కెపాసిటీ లేదు, బయట వాళ్ళు ఎంగేజ్ చేసుకునే అవేర్నెస్ ఉండకపోవచ్చు, ఆర్ ఉన్న ఆప్షన్స్ చాలా కాస్ట్లీ ఉన్నాయి. సో ఈ కాన్సెప్ట్తో we started this. ఒక 2 ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. సో ఇక్కడ సురేష్ అన్న అబ్బాయి, CA సురేష్ కరోలా, ఇప్పుడు CA అయిపోయింది.
Oh
మా దగ్గరకు వచ్చినప్పుడు తన ప్రాబ్లం ఏంటంటే CAలో ఆల్రెడీ ఒక 6 ఇయర్స్ ఇన్వెస్ట్ చేశాడు, అన్నీ అయింది కానీ ఫైనల్ క్లియర్ అవ్వట్లేదు.
yeah.
క్లియర్ అవ్వకపోయేసరికి ఇంకో ఆప్షన్ ఏంటి, ఇంక ఇది వదిలేసి Regular job.
వేరే.
ఇప్పుడు CA క్లియర్ అయితే నెలకు 1,00,000 రూపాయలు వస్తే, క్లియర్ అవ్వకపోతే అదే పర్సన్కి 25,000 30,000 కూడా ఇవ్వరు సరిగ్గా, ట్రీట్మెంట్ కూడా బాగోదు, కెరియర్ కూడా గ్రో అవ్వదు.
ఎస్.
సో మా దగ్గరకు వచ్చినప్పుడు when we analyse everything, తనకు అన్నీ బాగున్నాయి. అంటే ఇప్పుడు ఆ స్టేజ్ వరకు వచ్చాడంటే ఫైనల్ పోయిందంటే ఇంటర్ క్లియర్ అయితే కదా ఫైనల్కి వస్తారు, అంతవరకు వచ్చారు అంటే క్యాపబిలిటీ ఉంది, కాకపోతే కెపాసిటీ.
అవును, ఉంది.
ఇప్పుడు ఫైనల్కి వెళ్ళడం వేరు, వరల్డ్ కప్కి వెళ్ళడం వేరు కదా.
Yes yes, lot of difference.
So you need that. అక్కడ ఆ కోచ్ రోల్ చాలా ఎక్కువ ఉంటుంది, ఆ కెప్టెన్ రోల్. ఈసారి అర్జెంటీనా గెలిచినప్పుడు మెస్సీ, Inspire చేయడం కానీ అంత చాలా రోల్ ఉంటుంది, మొత్తం టీమ్ రోల్.
Yeah! Yes.
So అలా చూసుకుంటే మాకు అర్థమైంది, ఈ అబ్బాయికి ఒక 3 months ప్రాపర్గా గైడెన్స్ ఇస్తే డెఫినెట్లీ క్లియర్ అవుతాడు. ఎందుకు? హార్డ్ వర్క్ ఉంది, ఇంటెన్షన్ ఉంది, మోటివేషన్ కూడా ఉంది. ఇప్పుడు చాలామంది వాళ్ళకి కెపాసిటీ లేకపోతే మోటివేషన్ లేదనుకోని మోటివేషన్ వీడియోలు చూస్తూ టైం వేస్ట్ చేస్తారు. మోటివేషన్ ప్రాబ్లం కాదు, కెపాసిటీ is the problem.
Okay.
ఆ అబ్బాయికి correct direction, strategy, implementation path అన్నీ క్రియేట్ చేయడం వల్ల within 3 months he was able to crack the exam. So ఇక్కడ రాసింది తను అదే, అంటే ఒక కెరియర్ లూజ్ అవుతున్న స్టేజ్లోంచి కరెక్ట్ గైడెన్స్ దొరికితే మళ్ళీ రీబిల్డ్ చేసుకోవచ్చు.
Okay.
అంటే Almost 3 years నుంచి డైరెక్షన్ మారిపోతున్నది 3 months effort పెడితే సెట్ అయిపోద్ది.
Yes.
ఇప్పుడు ఇంప్లికేషన్ ఏంటి? వాళ్ళ ఫ్యామిలీ ఇన్కమ్ ఒక 20,000 నుంచి 1,00,000 రూపాయలు పెరిగింది. అంటే ఒక చిన్న ఎగ్జామ్ రాసి క్రాక్ చేయడం వల్ల ఇండియాలో ఇది ఒక అడ్వాంటేజ్ అండి. ఇప్పుడు ఎగ్జామ్ కష్టమే కానీ ఒక ఎగ్జామ్ క్లియర్ అయితే మీ ఇన్కమ్ 4-5 లెవెల్స్ పెరుగుతుందంటే ఎన్ని ప్రమోషన్లు రావాలి, ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి అంత రావాలంటే.
Yes. అవును.
అండ్ ఇది లైఫ్ టైం అండి. ఇప్పుడు CA క్లియర్ అవ్వడానికి, క్లియర్ అవ్వకపోవడానికి లైఫ్ టైం ఆపర్చునిటీ కాస్ట్ తేడా. ఒక 30 సంవత్సరాలు చూస్తే అట్లీస్ట్ 10 కోట్లు తేడా అండి. ఒక 30 మార్కులు 40 మార్కులు తక్కువలో ఆగిపోవడానికి, ఆ 40 మార్కులు తెచ్చుకొని క్లియర్ చేయడానికి లైఫ్లో 10 కోట్లు అట్లీస్ట్ తేడా వస్తుంది. ఇప్పుడు 30 సంవత్సరాలు అప్పుడు CA క్లియర్ అయితే ఒకలాంటి ఫ్యామిలీ, ఒకలాంటి స్పౌస్ వస్తారు, అబ్బాయి కానీ అమ్మాయి కానీ.
యెస్.
క్లియర్ అవ్వకపోతే అది కూడా మారిపోతుంది కదా.
అవును. <laughs>
సో ఆ ఫ్యామిలీ ఇన్కమ్ మారుతుంది కదా, ఆ అమ్మాయి ఇన్కమ్ మారుతుంది కదా, ఇన్ని చేంజెస్ వస్తాయి కదా.
యాహ్! Yes.
So by clearing this me life స్టైలే మారిపోతుందండి కంప్లీట్గా.
లైఫ్ స్టైల్ మొత్తం
అంటే ఒక లోవర్ మిడిల్ క్లాస్ నుంచి you can reach upper middle class or higher class. ఆ నెట్వర్క్ ఆపర్చునిటీస్, మీ నెట్వర్క్ అంతా చేయాలంటారు. రేపు పొద్దున్న ఆపర్చునిటీ, ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ కానీ, లేదా మ్యూచువల్ ఫండ్స్ కానీ, షేర్స్ కానీ, స్టాక్ కానీ, మీకు వచ్చే ఆ ఇన్సైట్స్ కానీ వేరేగా వస్తాయి కదా. అండ్ మీ కిడ్స్ మోస్ట్ ఇంపార్టెంట్ పిల్లలు.
యాహ్!
ఇప్పుడు పుట్టక ముందే వాళ్ళ నాన్న CA, అమ్మ CA అనుకుంటే వాళ్ళ లైఫ్ ఎలా స్టార్ట్ అవుతుంది, వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎంత ఉంటుంది, మీ మీ
అని ముందే అనేసుకుంటారు. వాళ్ళ ఎబిలిటీ ఏంటి అనేది ముందే మనం.
అదే రైజింగ్ స్టైల్ ఎలా మారుతుంది, right?
Yes.
So that is the reason why we say. ఇప్పుడు అబ్బాయి అనుకోవచ్చు. ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే చాలామంది ఉమెన్ ఉంటారు.
Yeah!
ఇప్పుడు అక్షరి అని చెప్పి షీస్ ఫ్రమ్ బెంగళూరు అండి. సో తనేంటి ఇప్పుడు మాకు క్లియర్ అయ్యాక ఒక పెద్ద లెటర్లా పంపించింది, Fighters never fail అని.
Okay. Okay.
అది ఎందుకంటే నాకు ఒకసారి అమ్మాయితో మాట్లాడుతున్నప్పుడు నాకు పెళ్ళి అయిపోయింది, ఇంకా చిన్న బాబు ఉన్నాడు, I may not be able to అంటే that's what I said. Problems వస్తాయి. ఫైటర్ అంటే ఏంటి? You're not accepting failure. ఇప్పుడు కాదు ఇంకో ఫైట్, ఇప్పుడు కాదు ఇంకో fight, that is the whole concept. అప్పుడు అమ్మాయి కనెక్ట్ అయ్యి then we she join our mentorship and eventually మెల్లగా అప్పుడు ఒక్కొక్క గ్రూప్ రాసుకొని, ఇప్పుడు సురేష్ అంటే వాడికి రెస్పాన్సిబిలిటీస్ లేవు కాబట్టి రెండు గ్రూప్స్ ఒకసారి కూర్చొని స్ట్రాంగ్గా రాసుకుంటే అయిపోయింది.
Strong.
ఒక 3 మంత్స్లో అయిపోయింది, 80 డేస్లో అయిపోయింది అబ్బాయి.
Yeah!
ఈ అమ్మాయికి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, హౌస్ హోల్డ్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఇప్పుడు బాబుని చూసుకోవాలి ఇవన్నీ.
అవును.
సో నీట్గా గ్రూప్ 1 గ్రూప్ 1 రాసుకున్నాం.
ఆ!
సో ఈ అమ్మాయి ఏంటి ఇప్పుడు she now chartered accountant and very proud mom of their kid.
Kids. అవును.
ఆ అబ్బాయికి ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుంది మా అమ్మ చార్టర్డ్ అకౌంటెంట్ అంటే.
Yes. yes.
And most importantly వాళ్ళకి ఎగ్జిస్టింగ్ ప్రాక్టీస్ ఉంది. ఇది ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. చాలామంది ఫాదర్స్ బిల్డ్ చేస్తున్నారు ట్యాక్స్ ప్రాక్టీస్ కానీ CA ప్రాక్టీస్ కానీ, పిల్లలు క్లియర్ అవడం వల్ల లెగసీ వేస్ట్ అయిపోతుంది. నాకు ఒక మదర్ కాల్ చేశారు, నేను మా హస్బెండ్ ఇద్దరు చార్టర్డ్ అకౌంటెంట్స్.
మా నెలకి అబ్బాయి వచ్చి ఆఫీస్లో కూర్చుంటే CA ట్యాగ్తో ఒక 20-25 లక్షలు వస్తుంది. అంటే వాళ్ళు 30 ఇయర్స్లో బిల్డ్ చేశారు కదా, ఇప్పుడు వీళ్ళు అరౌండ్ 60స్లోకి వెళ్ళిపోయారు. ఆ లెగసీ కంటిన్యూ కాకపోతే ఎవరికి ఇస్తారు? ఇప్పుడు కంపెనీ అనుకోండి వేరేగా అవుతుంది.
అవును. అవును.
మీకు CA ప్రాక్టీస్లో కంపల్సరీ మీకు నేమ్ కావాలి, you have to be chartered accountant.
అవును.
బయట ఉండి తెస్తే నమ్మలేము. సో వాళ్ళ ఫైనల్ స్టేజ్లో ఆగిపోతున్నారు. అలాంటి వాళ్ళు కూడా క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు మాకు వచ్చే వాళ్ళంతా కూడా CA వాళ్ళు అంటే డైరెక్ట్గా పేరెంట్స్ ఉండి మాకు ఇస్తే మాకు విత్ ఇన్ వన్ అటెంప్ట్ కానీ వన్ ఇయర్ కానీ we're able to clear. What I'm trying to say is, ఇప్పుడు మా help somebody's help, that is the different point. But the whole point is, it's not a problem which cannot be solve. It's not that you're not paying enough attention. ఇప్పుడు CA fracture అయిందండి, అయిపోయిందని చెప్పి అలా వదిలేసి don't leave it like this కదా. You have to go to a doctor so that he'll fix it.
We do something to that. Yeah!
ఆ టైం పడుతుంది. సిమిలర్లీ చదువులో ఒక డిస్టర్బెన్స్ కానీ వచ్చినప్పుడు it's not that you have to do it yourself. Go to someone who is expert and experience. ఇప్పుడు ఇండియాలో ఫస్ట్ టైం మేమండి, మాకు గవర్నమెంట్ నుంచి ఈ సర్టిఫికేట్ కూడా వచ్చింది. అంటే we call it one last attempt అని. So this is a blueprint to clear India's toughest exams in single attempt అనమాట.
Okay. Okay.
మేము ఇదంతా బిల్డ్ చేసి ఒక 10,000 ప్లస్ అవర్స్ పెట్టి ఒక మంచి టీమ్తో. సో ఇదే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అఫీషియల్ సర్టిఫికేట్ వచ్చింది. అంటే ఇండియాలో ఏ ఎగ్జామ్ అయినా ఒక అటెంప్ట్లో క్లియర్ చేసే కెపాసిటీ మాకు ఉందని చెప్పి మేము వాళ్ళకి పబ్లికేషన్ పంపించాం. మొత్తం 10,000 గంటలు. ఇందులో నేను చార్టర్డ్ అకౌంటెంట్, మా వైఫ్ డాక్టర్, మా ఫ్యామిలీలో నలుగురు ఐఐటియన్స్ ఉన్నారు. సో అందరూ my cousins are working in Apple and LinkedIn. So ఈ ప్రొఫైల్స్తో మేము బిల్డ్ చేసి ఇది ఒక స్టేజ్కి వచ్చింది.
Oh! Okay.
So ఇలాంటి ఆపర్చునిటీ ఉన్నప్పుడు you should not leave your career like that. Problem వచ్చింది, definitely go and seek somebody's help.
Yeah!
So ఇది ఆగిపోకుండా, రైట్లీ సెడ్ అండి, rightly said.
వేరే ఆప్షన్ లేదని ఆగిపోకుండా ఇంకో yeah!
So that is exactly my guidance to all struggling students. ఎందుకంటే మీరు పైప్ లైన్లోకి వెళ్ళిపోవాలి. నెలకి 1,00,000 రూపాయలు జీతం స్టార్ట్ అయితే మీరు రిటైర్ అయ్యే వరకు ప్రతి నెల వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు అది లేదనుకోండి, 25,000 ఎక్కడ ఉంది, 1,00,000 రూపాయలు ఎక్కడ ఉంది, మీకు ఆపర్చునిటీ కాస్ట్ ఏంటి?
Yes.
And most importantly BCom చదివి నేరుగా జాబ్ చేసుకుంటే వాళ్ళు క్లియర్గా ఉంటారు. CA చదివి రేపు పొద్దున్న వీళ్ళ బాస్ వీళ్ళకన్నా 5 సంవత్సరాలు చిన్నోడు వచ్చినప్పుడు ఎంత పెయిన్ఫుల్ ఉంటుంది. సో అందుకోసమే నేను క్లియర్గా చెప్తున్నాను, ఏ Course అయినా మీ వల్ల అవ్వకపోతే you just need an additional element of capacity, డెఫినెట్గా క్లియర్ చేయొచ్చు.
Yeah! Yes.
సో ఇప్పుడు ఈ స్ట్రగుల్ అయ్యే స్టూడెంట్స్ అందరూ, as I said, definitely solution ఉందండి. మీకు ఇది మీరు సాల్వ్ చేసుకోలేకపోతే అసలు అవుతుందా లేదా, అసలు జనరల్గా మీకు పాసిబిలిటీస్ అని తెలుసుకోవాలనుకుంటే మీరు మా నంబర్కి కాల్ చేస్తే will guide you and will tell you. ఇప్పుడు ఎందుకంటే ఇంకొకటి అండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు CA అయిపోవాలని కాదు, ప్రతి ఒక్కరు సివిల్ సర్వెంట్స్ అయిపోవాలని కాదు.
Yes.
మీకున్న కెపాసిటీతో, మీకున్న ఎబిలిటీతో, మీకున్న ఆపర్చునిటీస్ ఎలా కన్వర్ట్ చేస్తారు. ఇప్పుడు కొంతమందికి చాలా ఎక్కువ గ్యాప్ ఉన్నప్పుడు we're suggesting an alternate career. ఇప్పుడు ఓకే, ఇప్పుడు నుంచి ఇంకో సంవత్సరం పెట్టి ఎఫర్ట్ పెట్టే బదులు ఇది మీకు సెట్ అవుద్ది, మీ నేచర్కి, మీ మెంటాలిటీకి, మీ లైఫ్ సిచ్యువేషన్ సెట్ అవుద్ది అంటే మేము ఆ గైడెన్స్ కూడా ఇవ్వగలం. So somebody stuck in career, మేము definitely will rebuild your career and will take care of everything. So parents కానీ స్టూడెంట్స్ కానీ if they're seeing it, మేము will be able to help you out అండి.
Thank you sir, thank you so much. చాలా చక్కగా వివరించారు ఫెయిల్యూర్స్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది. మనం ఎప్పుడైతే ఒక సమస్యను ఎదుర్కొన్నప్పుడు ఇంకో ఏదైనా ఆప్షన్ ఉంటే దాన్ని సాల్వ్ చేసుకోవడం అనేది తెలియకుండా మనం ఏవేవో సూసైడ్ లాంటివి ఎంతోమంది డిసైడ్ చేసుకుని వాళ్ళ లైఫ్ని కోల్పోయారు.
రైట్ అండి,
Thank you sir, thank you so much.
Perfect అండి, thank you.